జూనియర్.
ఏంటి నాన్న? మేము జైతే.
మేము జైతేరా, తప్పుగా రాసినట్టున్నాడు. ఓకే, కోర్టులో గెలిచేది అసత్యమే కదా your honour.
అవును, అందరూ ఆయన శాస్త్రి గారు శాస్త్రి గారు అంటూ ఉంటారే, ఆయన పూర్తి పేరు ఏమిటి? వేటూరి సుందరరామ శాస్త్రి.
అవును, ఒక బ్యాగులో ప్లాస్క్ పెట్టారు, ఒక బ్యాగులో కేసు ఫైల్స్ పెట్టారు, మరో బ్యాగులో పేపరు పెన్స్ పెట్టారు, ఇంకో బ్యాగు తెరవనే తెరవనంటే అందులో ఏం పెట్టారు?
కర్పూర నీరాజనం సమర్పయామి.
ఏమేం బొంబాయి ఫ్లాష్ బ్యాకా? ఓసే బొంబాయి, నాకు కాళ్ళు చచ్చబడిపోయి దరిదాపు 10-15 ఏళ్ళు అవుతోంది. కానీ అదే తలుచుకుని ఇంకా ఫీల్ అవ్వాలా? కానీ నాకు కొంచెం కూడా ఫీలింగ్ లేదు. ఎందుకో తెలుసా? లోకంలో భగవంతుడు ఎన్నో అవతారాలు ఎత్తాడు, కానీ ఇంతవరకు ఒక లాయర్ కిల్లాలిగా అవతారం ఎత్తలేకపోయాడు. భగవంతుడే పక్కనుండగా నాకు కాళ్ళు మాత్రమే కాదు, చేతులు కూడా అక్క.
భగవంతుడి ముందు అపశకునం మాటలేమిటండి? భగవంతుడు దండిస్తాడు.
అవునవును, అదీకాక ఈ ఊరి భగవంతుడు కాడు, బొంబాయి భగవంతుడు. బొంబాయి బామ్మ.
అయ్యో ఏంటిది, వదలండి. నేను బొంబాయిలో పుట్టిన మాట నిజమే, అందుకని you know my name is Parvathi.
That I know my sweet అర్ధాంగి.
అయ్యో,
అవును, మన అమ్మాయి జానకి ఎక్కడ?
అదేమన్నా బొంబాయికి వెళ్ళిందా? రోజులాగే భరతనాట్యం క్లాస్కి వెళ్ళింది.
అయితే సరే.
అయ్యో వదలండి.
ఏవే భరతనాట్యం నేర్చుకుంటున్నానని అబద్ధం చెప్పి ఇక్కడికి వచ్చి ఈత నేర్చుకుంటున్నావే, ఇది నీకేమైనా న్యాయంగా ఉందా?
ఈత నేర్చుకోవాలని నాకున్న ఇష్టమైన కోరికను మా నాన్నతో చెప్పానే, ఆయన వద్దన్నారు. దానితో నాకు అబద్ధం ఆడక తప్పలేదు. పిల్లలు అబద్ధం చెప్పడానికి కారణం పెద్దలు వాళ్లపై అనవసరమైన ఆంక్షలు విధించడం వల్లనే.
అయ్యో,
ఏ టేబుల్ కలర్ఫుల్ గా ఉందో చూడరా మావా.
మావా, ఆ టేబుల్ సూపర్ గా ఉందిరా.
భరతనాట్యం క్లాసులకు రోజు వెళ్తున్నావు?
భరతనాట్య క్లాస్కా వెళ్తున్నాను.
అవును రోయ్, అమ్మాయి సూపర్, ఆంటీ సూపర్.
సరిగ్గా లేవు, త్వరగా కానీ ఇంటికి వెళ్దాం.
అమ్మా, కాలుతో గీరుతున్నాడమ్మా.
రైట్ పింజారి వెధవా, ఎంత ధైర్యం నీకు! నీ మొహం మాడ డొక్క చింపేస్తాను శుంఠ.
ఎంత పొగరుంటే ఒక మగాన్ని చెప్పుతో కొడతావు?
అసభ్యంగా ప్రవర్తిస్తుంటే చూస్తూ ఊరుకోమంటావుట్రా?
ఇలాంటి చేయకూడదు, నెమ్మదిగా అడ్వైజ్ చేసి ఉండొచ్చుగా. మా సంగతి ఏంటో తెలియకుండా మాతో పెట్టుకున్నావు. ఇప్పుడు నీ కళ్ళ ముందు నీ కూతుర్ని కిచ్చేస్తాను, నువ్వేం చేయగలవే? ఇక్కడ ఎవ్వడు నీకు సపోర్ట్ చేయడు, ఎందుకంటే ఇది నా ఏరియా. ఇక్కడ నేను చెప్పింది వేదం.
అయ్యో,
ఏయ్!
చాలా thanks అబ్బాయి. నువ్వెవరో తెలుసుకోవచ్చు.
నా పేరు ఎడిసన్ అండి. రోడ్ రోలర్ నడిపే డ్రైవర్ని. అంబేద్కర్ నగర్లో జిమ్ నడుపుతున్నా.
ఎడిసన్ అంటున్నారు, మీరు క్రిస్టియనా?
తెలీదండి, నేను ఒక అనాథని. నాకు అమ్మా నాన్న ఎవరూ లేరు. నాకు నేనే పేరు పెట్టుకున్నానండి. ఎవరో ఒక దేవుడి పేరు పెట్టుకుని ఏదో ఒక మతానికి అంటు పెట్టుకోవడం కంటే ప్రపంచానికి ఉపయోగపడే కరెంటును కనిపెట్టాడే థామస్ ఆల్వా ఎడిసన్ అనే మేధావి. ఆయన పేరు పెట్టుకోవడమే గొప్పని అనుకున్నాను. వస్తానండి.